ప్రజాప్రతినిధులు శాసనసభ లోపల కూడా నిరసన తెలపనున్నారు. సో ఏదైతే ఇప్పటికే గవర్నర్ కి 3 సార్లు వినతి పత్రం ఇచ్చారు. నిన్న కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గవర్నర్ తో భేటీ అయ్యారు. అంతకుముందు 2 సార్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డెలిగేషన్ గవర్నర్ తో భేటీ అయ్యి వినతి పత్రం ఇచ్చింది. అయినప్పటికీ కూడా రాష్ట్రంలో పోలీసులు, ముఖ్యంగా ప్రభుత్వ వైఖరి మారలేదు. ఇటీవల వినుకొండలో జరిగినటువంటి అత్యంత కిరాతకమైనటువంటి దారుణ హత్య జరిగింది, రషీద్ హత్య. ఆ మరుసటి రోజే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ మిథున్ రెడ్డి ఇంటి పైన దాడి జరిగి హత్య, ఇంకా తిరిగి మిథున్ రెడ్డి పైన హత్య కేసు నమోదు చేసినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలోనే రాష్ట్రంలో నిరంకుశ పరిపాలన, శాంతి భద్రతలు కూడా నిరసన తెలిపేందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఆ శాసనసభ మొత్తం చూస్తున్న దృశ్యాల్లో ఫోటోలు ఏదైతే ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
తర్వాత తన ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలతో నడుచుకుంటూ ఈ ప్రాంతానికి చేరుకుంటున్న పరిస్థితి మనం చూస్తున్నాం.